Thank you. Hello.
Hello అండి, సెప్టెంబర్ నైన్టీన్త్ డేట్ కావాలండి.
లే, ఒక్క నిమిషం. లేదండి, సెప్టెంబర్ నైన్టీన్త్ ఖాళీ లేదండి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు బాబు బుక్డ్. ఇరవై తొమ్మిది ఏదైనా ట్రై చేయమంటే చేస్తాను.
అయ్యో, ఆ టైంలో మా ఆయన వచ్చేస్తారండి.
మీ ఆయన వచ్చేస్తాను, నన్నేం చేయమంటారండి? లేదండి, కష్టం. ఏదైనా ఉంటే చెప్తాను. లేదు లేదు, Okay okay okay. Hello,
అదే డేట్ బుక్ చేసుకుందామని కాల్ చేశానండి.
twenty six twenty seven free అండి.
పెట్టేయండి పెట్టేయండి.
ఓకే, మరి స్లాట్ కన్ఫర్మ్ చేస్తున్నాను. Okay done. Hello
October మూడవ తారీఖున నైటు వన్ నుంచి త్రీ వరకు కావాలండి.
ఏంటి, అర్ధరాత్రి ఒకటి గంటల నుంచి మూడింటి వరకా? ఆ టైంలో ఏం చేసుకుంటారండి? ఓకేలేండి, ఒకసారి బాబుని అడిగి చెప్తాను.
బాబు చెప్పరా.
అదేరా, ఆవిడతో ఫోన్ చేసింది, అర్ధరాత్రి ఒకటి గంటల నుంచి మూడింటి వరకు అంట.
మిడ్ నైటా?
నైట్ షిఫ్ట్ మరి నీకు ఓకేనా?
రెక్కాడితే కానీ డొక్కాడిని బతుకులురా నావి. ఒప్పేసుకో, వెళ్ళిపోతాను.